రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ పట్ల పార్లమెంట్లో అనుచిత వ్యాఖ్యలు చేసిన హోంమంత్రి అమిత్ షా పర్యటనను నిరసిస్తున్న సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో tallarevu పోస్టాఫీస్ వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఆ పార్టీ రాష్ట్ర పిలుపులో భాగంగా సిపిఎం పార్టీ నాయకులు, కార్యకర్తలు పోస్టాఫీస్ వద్దకు చేరుకుని అమిత్ షాకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం tallarevu మండలం tallarevu పోస్టాఫీస్ కేంద్రం వద్ద పార్టీ నాయకులు మార్తా రాజశేఖర్ మాట్లాడుతూ ఓ పథకం ప్రకారమే అమిత్ షా అంబేద్కర్ ని అవమానించారని అన్నారు. దేశాన్ని హిందూ దేశంగా మార్చాలనే కుట్రలో భాగంగానే ఇది జరిగిందన్నారు. రాష్ట్రానికి ఎటువంటి ప్రయోజనం చేయకుండా పర్యటన చేయడం సిగ్గుచేటు అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు K S Srinivas, T Eswararao, CH Ramani, నాయకులు వల్లు రాజుబాబు, ప్రజా సంఘాల నాయకులు సింహాచలం, విపర్తి శ్రీనివాస్, మాజీ సర్పంచ్ రెడ్డిబాబు, చల్లా సంతోష్, K Venkataramana, P Gopalakrishna, Godi Bhaskarrao, A Nageswararao, Nalli Eswararao, Venkatalakshmi, T Rambabu పాల్గొన్నారు.
పార్లమెంటు చర్చల్లో మాట్లాడుతూ అంబేద్కర్ పేరుని పదే పదే ఉచ్చరించడం ఫ్యాషన్ అయిపోయింది. అంబేద్కర్ పేరుని 10 సార్లు ఉచ్చరించే కంటే ఏ దేవుడి పేరు ఉచ్చరిస్తే మీకు 7 జన్మల తర్వాత పుణ్యం వస్తుంది, మీరు స్వర్గానికి వెళ్తారని చెప్పి ఆయన మాట్లాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ దేశంలో సైన్స్ని నమ్మారు, భౌతికవాదాన్ని నమ్మారు. మతాలు వ్యక్తిగతంగా ఉండాలి, అది సామాజికం కాకూడదని చెప్పి కోరారు. ఏ మతంలో అయితే వివక్షత ఉందో ఆ మతాన్ని నేను పాటించనని చెప్పి బౌద్ధాన్ని స్వీకరించి ఆయన తన వ్యతిరేకతని స్పష్టం చేశారు. అంబేద్కర్ వ్యతిరేకించినటువంటి పునర్జన్మని అమిత్ షా మళ్ళా అంబేద్కర్కి పునర్జన్మని, ఆ ఫాలోయర్స్ని పునర్జన్మ సిద్ధాంతాన్ని నమ్మమని చెప్పి కోరుతా ఉన్నారు. ఇది చాలా దారుణాతి దారుణం. రెండో విషయం, అమిత్ షా చెప్పినట్టు అంబేద్కర్ గారి పేరు ఉచ్చరించడం ఫ్యాషన్ అయిపోయిందని చెప్పడం అంటే ఈరోజు అంబేద్కర్ గారిని ఈ దేశం చరిత్రలో లేకుండా చేయడం కోసం చేస్తున్న కుట్రలో భాగం. ఎందుకనంటే ఈరోజు 1925లో ఆర్ఎస్ఎస్ ఏర్పడింది. 2025కి వచ్చేసరికి 100 సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ 100 సంవత్సరాల కాలంలో ఈ భారత దేశాన్ని ఏదైతే తమ కలలు కన్నటువంటి హిందూ రాజ్యంగా మార్చాలని చెప్పి bjp ఆర్ఎస్ఎస్ కలలు కన్నదో దానికి అడ్డంకం ఈరోజు ప్రధానంగా భారత రాజ్యాంగం. ఈ రాజ్యాంగం ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడికి హక్కునిచ్చింది, ఈ దేశంలో ఉన్న ప్రతి మతానికి హక్కునిచ్చింది, ఈ దేశంలో ఉన్న ప్రతి కులానికి ఉనికినిచ్చింది, ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడికి ప్రజాస్వామిక హక్కునిచ్చింది, ఈ దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకి రాష్ట్రాల హక్కులు ఇచ్చింది. కాబట్టి అటువంటి రాజ్యాంగం ఈరోజు తమ నియంతృత్వ విధానానికి, ఏక మతం అనేటువంటి సిద్ధాంతానికి ఆటంకంగా ఉంది కాబట్టి ఆ రాజ్యాంగాన్ని తీసేయడం కోసం bjp ఆర్ఎస్ఎస్ ప్రయత్నిస్తూ ఉంది. దానిలో భాగంగానే అంబేద్కర్ యొక్క పేరును ఉచ్చరించడానికి, అంబేద్కర్ని మననం చేసుకోవడానికి ఈరోజు ఆర్ఎస్ఎస్ bjp సహించడం లేదు. దానిలో భాగంగానే అంబేద్కర్ పేరును ఉచ్చరించొద్దని చెప్పి బాహాటంగా మాట్లాడుతున్నారు. అందుకని ఈరోజు సిపిఎం పార్టీ కానీ వామపక్షాలు కానీ ఈరోజు భారతదేశంలోని ప్రజాస్వామికవాదులు కానీ అమిత్ షా యొక్క వ్యాఖ్యల్ని నిరసించారు. అమిత్ షాని రాజీనామా చేయమని డిమాండ్ చేశారు, రాజీనామా చేయలేదు. ఈరోజు బర్తరఫ్ చేయమని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఈ భారత రాజ్యాంగం మీద నువ్వు ప్రమాణం చేసి పార్లమెంట్లో అడుగుపెట్టిన తర్వాత అదే రాజ్యాంగాన్ని అమలు చేయడం కోసం నువ్వు ప్రయత్నించాలి తప్పించి ఆ రాజ్యాంగం రాసినటువంటి మహనీయుని కించపరచడం అంటే ఎందుకంటే అవమానం కాదు. కాబట్టి హిందూ రాజ్యం అనేటువంటి మాటల్ని నువ్వు వెనక్కి తీసుకోవాలి, bjp చేసే కుట్రలు వెనక్కి తీసుకోవాలి. ఈ రాజ్యాంగం ఉన్నంతకాలం అంబేద్కర్ ఉంటాడు, అంబేద్కర్ ఉన్నంతకాలం ఈ భారత రాజ్యాంగం ఉంటుంది. దాని రక్షణ కోసం మేము అందరూ కూడా కంకణ బద్ధులై ఉంటామని చెప్పి ప్రజాస్వామికవాదులందరూ కూడా దీన్ని వ్యతిరేకించాలని చెప్పి ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చినటువంటి అమిత్ షా పర్యటనని వ్యతిరేకిస్తూ గో బ్యాక్ అమిత్ షా అని చెప్పి ఈరోజు నినదిస్తా ఉన్నాం. Amit Shah go back, go back Amit Shah, Amit Shah. Ambedkar అవమానించిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా.